హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా health problems అయితే వస్తాయండి. అది కూడా లేడీస్కి అనమాట. అసలు ఎందుకు health problems అనేవి వస్తాయి, ఈ ప్రాబ్లమ్స్ వస్తే మనకి పెద్దగా ఉంటాయా లేదంటే చిన్నగా ఉంటాయా అనేది ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. ఓకేనా? సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను వీడియో పెట్టిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, నేనైతే ఈ వీడియో షేర్ చేసేది ఎవరైతే టైలరింగ్ చేస్తున్నారో లేడీస్కి అనమాట, జెంట్స్కి అయితే కాదు. లేడీస్ ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. టైలరింగ్ చేసే ప్రతి ఒక్క లేడీ కూడా ఈ వీడియోని చూడండి ఒకసారి. ఎందుకంటే ఈ టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా health problems అయితే వస్తాయండి. ఎందుకంటే ఉదాహరణకి నా గురించే చెప్తున్నాను, నేను కూడా ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూనే ఉన్నాను అనమాట. అలాగే నాకు తెలిసిన నాకు ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను కూడా ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంది. ఇంకా చాలామంది ఉన్నారండి. ఇంకొక ఫ్రెండ్ ఉంది, తను కూడా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది. ఇక్కడ నేను చాలామందిని చూశాను అనమాట. ఉదాహరణకి నన్నే తీసుకోండి, ఎందుకంటే నాకు కూడా చాలా health problems అయితే వచ్చినాయండి. ఎందుకంటే నాకు కస్టమర్స్ పెరిగే కొద్దీ నేను ఎప్పుడు కూడా టైలరింగ్ అనేది ఆపలేదనమాట. టైం టు టైం కస్టమర్స్కి ఇచ్చేయడం, ఎవరైనా వచ్చి అర్జెంట్ బ్లౌజ్ అనేసి అడిగితే కుట్టేసి ఇచ్చేయడం అలా చేసేదాన్ని అనమాట. అంటే నేను టైం చూసుకునేదాన్ని కాదు, నైట్ 2 అయినా కూడా అలా స్టిచ్ చేసేసి ఇచ్చేసేదాన్ని అండి. టైం టు టైం ఫుడ్ అయితే తినేదాన్ని కాదు. ఇంట్లో పని చేసుకుంటూ ఇలా టైలరింగ్ చేయాలి అనేసి అంటే మనకి ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయండి. ఎందుకంటే నేను కూడా ఫుడ్ లవర్నేనండి. కాకపోతే నాకు టైం అనేది ఉండేది కదనమాట. అంటే ఫుడ్ తినాలి అంటే ఈ టైం ఫుడ్ తినేయాలి అన్నట్టు ఉండేది కాదు. ఎందుకంటే కస్టమర్స్కి ఇవ్వడం చూసుకునేదాన్ని అనమాట. అంటే ఎవరైనా వచ్చి నన్ను అర్జెంటుగా బ్లౌజ్ కుట్టండి అని చెప్పి అడిగారు అనుకోండి, వాళ్ళకి ఇచ్చేయడం చూసుకునేదాన్ని. ఇంట్లో పని చేసేసుకోవడం, మళ్ళీ వాళ్ళకి బ్లౌజెస్ అన్నీ అప్ చెప్పేయడం, టైం టు టైం అప్ చెప్పేయడం అలా చూసుకునేదాన్ని అనమాట. అయితే నాకు ఇంటి దగ్గర కుట్టినన్ని రోజులు బాగానే ఉంది, షాప్ పెట్టిన కొత్తలో కూడా బాగానే ఉందనమాట. అయితే నాకు ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం వచ్చింది అనేసి అంటే కస్టమర్స్ పెరిగే కొలది నేను ఇంకా షాప్ అనేది పెద్ద చేశాను, వర్కర్స్ని పెట్టాను. అయినా కూడా ఎందుకంటే మనకి ఒత్తిడి అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా. ఈ ఎంతసేపు అయితే స్టిచ్ చేశారో, ఎంతసేపు అయితే కుడుతున్నారో వాళ్ళతో పాటు మనం కూడా ఉండి అక్కడ చేయించాలన్నమాట. ఇంకా అలా అలా నా హెల్త్ అయితే బాగా పాడైపోయిందండి. నేను ఇప్పుడు కొంచెం రికవరీ చేసుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పి ఇలాగా ఒకవేళ చాలామంది ఇంటి దగ్గర ఉండి స్టిచ్చింగ్ అది చేస్తూ ఉంటారు కదా, మీరు అంటే ఇంట్లో పని చూసుకుంటూ మీ ఇంట్లో పని అంతా చూసుకుని మీ పిల్లల్ని చూసుకుని చక్కబెట్టుకుని టైలరింగ్ అనేది చేస్తున్నారండి. చేసినప్పుడు మీ హెల్త్ని కూడా కంపల్సరీగా చూసుకోవాలన్నమాట. చూసుకోలేదు అనేసి అంటే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, చూడాలి అంటే ఎవరు ఉండరు కదండి, వెనకాల ఉండి చూసుకోవాలి అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అప్పుడు మీ హస్బెండ్ అన్నా చూసుకోవాలి, లేదు మీ పేరెంట్స్ అన్నా చూసుకోవాలన్నమాట. అంటే మీరు సంపాదించిందే మీరు హాస్పిటల్కి పెట్టినా కూడా మీ హెల్త్ అనేది రికవరీ అవ్వదండి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అయితే నేను టైలరింగ్ మానేయండి అని మాత్రం నేను చెప్పనండి. టైలరింగ్ చేసుకుంటే చాలా మంచిది, కాకపోతే లిమిట్గా చేసుకోండి అని మాత్రమే చెప్పగలను అనమాట. ఓకేనా? డైలీ లిమిట్గా అయితే చేసుకోండి అనమాట. అంటే డైలీ లిమిట్గా అంటే ఒక 5-6 బ్లౌజులు అనేవి మీరు స్టిచ్ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, ఎవరైనా కస్టమర్స్ వచ్చి అర్జెంటుగా ఈ బ్లౌజెస్ కుట్టండి అని చెప్పి మీరు నైటు పగలు చేసేసినా మీకు ప్రయోజనం ఏమీ ఉండదండి. నేనైతే చెప్తున్నాను కదా, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. మీకు కస్టమర్స్ ఏమీ ఒక 10 రూపాయలు కూడా ఎక్స్ట్రా ఇవ్వరు. ఎందుకంటే మీరు బాగా కుట్టారని చెప్పి 10 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వరు. మీకు ఆ అమౌంట్ అనేది కంపల్సరీగా మీరు ఇప్పుడు ఒకవేళ హెల్త్ బాగుందని చెప్పి మీరు కుట్టేసినా కూడా మీరు సంపాదించింది తర్వాత మీరు హాస్పిటల్కి పెట్టడానికి కూడా సరిపోదండి. అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకని చెప్పి లిమిట్గా చేసుకోండి ఏదైనా కూడా. అంటే ఎక్కువ పర్వాలేదు కదా, నాకు ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది కదా, నేను ఎన్ని బ్లౌజెస్ అయినా కుట్టేస్తాను అని చెప్పి 20 బ్లౌజులు 15 బ్లౌజులు అలా కుట్టేస్తున్నాను కదా అని చెప్పి కుట్టేశారనుకోండి, రేపొద్దున మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే చూడడానికి వెనకాల చూడడానికి ఎవరికైనా ఇబ్బందే కదండి. మన పిల్లల్ని మనం చూసుకోవాలి కదా, హస్బెండ్ మనం చూసుకోవాలి, మన పిల్లల్ని మనం చూసుకోవాలి. అప్పుడు మనకి ఇబ్బంది అయిపోద్ది అనమాట మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి. సో అందుకని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చేసుకోండి, కాకపోతే టైలరింగ్ అనేది చేయండి, చాలా మంచిదే. మీరు ఇంట్లో ఉంటూ మీ పిల్లల్ని చూసుకుంటూ మీ హస్బెండ్ చూసుకుంటూ మీ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ చేసేవాళ్ళు ఎవరైనా కూడా, ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా టైం టు టైం అనేది మెయింటైన్ చేయండి కంపల్సరీగా. అలాగే ఫుడ్ విషయంలో కూడా టైం టు టైం అనేది కంపల్సరీగా తినాలన్నమాట. మనం మన ఆరోగ్యాన్ని మనం చూసుకోవాలండి. మన హెల్త్ పాడైంది అంటే మనకి మన దగ్గరకు వచ్చిన కస్టమర్స్ ఎవరు కూడా మనకి అయ్యో అంటారే తప్ప ఎవరైనా కూడా ఈ రోజుల్లో మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండరు అనమాట. ఈ రోజులు అయితే అలా ఉన్నాయి కదండి, మీకు తెలియదేమీ లేదు. మన హెల్త్ని మనం చూసుకున్నామనుకో మనం ఎన్నైనా సంపాదించుకోవచ్చు కదా తర్వాత ఫ్యూచర్లో. ఓకేనండి. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి, తను కూడా హైదరాబాద్లో ఇలాగే సేమ్ టైలరింగ్ అయితే స్టార్ట్ చేసింది. తర్వాత బొటెక్ అనేది పెట్టిందనమాట. తను కూడా అంతేనండి, చాలా బాగా స్టిచ్ చేసేది. నైటు పగలు కూడా స్టిచ్ చేయించేది అనమాట, వర్కర్స్ తోటి అన్నీ చేయించేది. ఒత్తిడంతా ఎక్కువైపోయి ఒకసారి హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకా షాప్ అయితే తీసేసి ఇంకా ఇంటి దగ్గర చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఏదైనా ఒకవేళ చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు కదండి. ఏదైనా మనకి ప్రాబ్లం వస్తేనే కానీ మనకి ఏదైనా అర్థం కాదు. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పానండి, అంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చాలాసార్లు చెప్పాను, తనకు అర్థం కాలేదు. అర్థమైనా కూడా అంటే ఈ ఫీల్డ్ అలాంటిది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఏం చేస్తుందంటే ఇంకా డైరెక్ట్గా టైం టు టైం అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట. ఏదైనా కూడా ఎంత అర్జెంట్ అయినా కూడా ఈ టైంకి ఈ టైము, ఈ టైం టు ఈ టైం స్టిచ్ చేస్తామని చెప్పి ఎవరికైనా కూడా ఇంకా అలా చెప్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా అంతేనండి. ఇప్పుడు మీరు ఇంటి దగ్గర స్టిచ్ చేసుకున్నా కూడా అంతే, కుట్టొద్దని మాత్రం నేను చెప్పనండి. ఎందుకంటే ఈ ఫీల్డ్ అనేది మనకి ఇంటి దగ్గరే ఉంటూ చేసుకుంటే ఇంటి దగ్గరే ఉండి మనం స్టిచ్ చేసుకుంటూ ఉంటామండి. మనకి ఆదాయం అనేది వస్తుంది, ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ మనకి సరిపోతుంది అనమాట. మన హస్బెండ్ తెచ్చింది మనం సంపాదించుకునేది సరిపోతుంది. కాకపోతే మనం కూడా మన హెల్త్ అనేది కేర్ తీసుకోవాలి. అలాగే టైం టు టైం ఫుడ్ అనేది తినాలి. ఎక్కువ టెన్షన్ అనేది పెట్టుకోకూడదు అనమాట. అంటే ఒకవేళ ఇంకా కొత్త కస్టమర్స్ వచ్చేసారు కదా, వీళ్ళు వేరే చోటుకి వెళ్ళిపోతారేమో అన్న ఇంటెన్షన్ అయితే మీ మైండ్లో నుంచి ముందు తీసేయండి. ఎందుకంటే మీకు రావాల్సిన వాళ్ళే మీ దగ్గరికి వస్తారనమాట. ఓకేనా? ఒకవేళ మీరు అర్జెంటుగా ఒక బ్లౌజ్ కుట్టేసి ఇచ్చేసినంత మాత్రాన మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళే మీ దగ్గరికి వస్తారన్న గ్యారంటీ అయితే అనమాట. ఈ ఫీల్డ్లోను మీ దగ్గరికి ఎవరైతే కుట్టించుకోవాలి అనుకుంటారో వాళ్ళే వస్తారండి. వాళ్ళు వచ్చినవి మీరు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఎవరో కొత్త వాళ్ళు వచ్చేస్తారన్న అది పెట్టుకొని మీరు టైం టు టైం లేకోకుండా నైట్ పగలు డే అండ్ నైట్ కూడా మీరు స్టిచ్ చేసేసి మన హెల్త్ని మనం పాడు చేసేసుకోవడం అనేది కరెక్ట్ కాదనమాట. ఓకేనా? ఈ నా ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేస్తున్నానండి, మీకు యూజ్ అవుతుంది అనుకుని. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే మాత్రం కింద కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.